అయ్యో, నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని అపోస్తుడైన పౌలు అన్నాడండి కొరింథీయులకు రాసిన పత్రికలో. సువార్తను ప్రకటిస్తే నాకు శ్రమ అని పౌలు అనట్లేదు, సువార్తను ప్రకటించకపోతేనే నాకు శ్రమ అని అపోస్తుడైన పౌలు అంటూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది యేసుక్రీస్తు ప్రభును విశ్వసించి యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటించినందుకు చెరసాలలో వేయబడుతున్నారు, సంకెళ్ల చేత బంధించబడుతూ ఉన్నారు. అనేక నిందలు, అనేక శ్రమలు, అనేక అవమానాలు, అనేక ఇబ్బందులకు వారు గురవుతూ ఉన్నారు. అనేక మంది వ్యక్తుల చేత నానా మాటలు వారు పడాల్సిన పరిస్థితి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభును ప్రకటించినందుకు కుటుంబంలో నుంచి వెలివేయబడిన వ్యక్తులు, కులంలో నుంచి వెలివేయబడిన వ్యక్తులు, సమాజం చేత చిన్నచూపు చూడబడుతున్న వ్యక్తులు నేడు సమాజంలో ఎంతో మంది ఉన్నారండి. ఎన్నో బాధలు, ఇబ్బందులకు గురవుతూ అందరికీ వేరే ఒంటరిగా జీవించే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. వీరంతా ఎందుకు ఇవన్నీ అనుభవిస్తున్నారో తెలుసా? కేవలం సువార్తను ప్రకటించినందుకే. బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు కూడా తన జీవితంలో సువార్తను ప్రకటించినందుకు ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నాడు. ఒకటి తక్కువ 40 కొరడ దెబ్బలు 5 సార్లు తిన్నాడు. సమాజ మందిరం బయటకు ఏడవబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, అవమానాలు, నిందలు, పిడిగుద్దులు, బెత్తం చేత కొట్టబడ్డాడు, సంకెళ్ల చేత, బండముల చేత బంధించబడ్డాడండి. ఎన్నో శ్రమలు సువార్తను ప్రకటించినందుకే అపోస్తుడైన పౌలు తన జీవితంలో ఎదుర్కొన్నాడు. పౌలు తన జీవితంలో సువార్తను ప్రకటించినందుకే శ్రమలు అనుభవించాడు. సువార్తను ప్రకటించకపోతే కూడా శ్రమగా ఎంచుకున్నాడు. అది తన వ్యక్తిగత అనుభవం, అది వ్యక్తిగత నిర్ణయం. దేవుని మహిమను ఇతరులకు ప్రసరింప చేయగలిగిన పరిశుద్ధాత్ముని శక్తి సువార్తలో దాగి ఉందండి. మన జీవితంలో ఉన్న గందరగోళాలను, మన చుట్టూ ఉన్న గందరగోళాలను సరిచేసి పూర్తిగా మంచిగా మార్చగలిగిన శక్తి ఒక్క సువార్తకు మాత్రమే ఉన్నదే. సమాజంలో జరుగుతున్న అల్లర్లను, సమాజంలో జరుగుతున్న గందరగోళాలను, సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను రూపుమాపగలిగిన శక్తి కేవలం సువార్తకు మాత్రమే ఉన్నదే. యేసుక్రీస్తు ప్రభును ఒక వ్యక్తికి పరిచయం చేయటం అంటే, సువార్తను ఒక వ్యక్తికి పరిచయం చేయటం అంటే ఆ వ్యక్తికి నిత్యత్వాన్ని పరిచయం చేయటమే అన్న సంగతిని మీరు మరవద్దు. మన భారతదేశానికి సువార్తను ప్రకటించడానికి ఎంతోమంది మిషనరీలు తమ ప్రదేశాలను, తమ దేశాలను, తమ స్వాస్థ్యాలను, తమ కుటుంబాలను, తమకున్న సమస్తాలని వదిలిపెట్టుకుని మన భారతదేశానికి వచ్చి, మన భారతదేశంకి వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం వారికి సహకరించకపోయినప్పటికీ కూడా ఎన్నో అనారోగ్య సమస్యలను వారు అనుభవిస్తూ కూడా ఈ దేశంలోనే ఉంటూ ఈ దేశ ప్రజలకు సువార్తను ప్రకటించి, ఆఖరికి ఈ దేశంలోనే అనేక శ్రమలను అనుభవించి, ఈ దేశంలోనే మరణించి, ఈ దేశంలో పాతి పెట్టబడిన మిషనరీలు ఎంతో మంది ఉన్నారు. అంత మాత్రమే కాదు, అన్యాయంగా మన దేశంలో ఉన్న ప్రజల చేత చంపబడి హతసాక్షులైన మిషనరీలు ఎంతో మంది ఉన్నారు. మన భారతదేశానికి సువార్తను ప్రకటించడానికి స్కాట్లాండ్ దేశం నుంచి మిషనరీగా వచ్చిన ఆ దైవ సేవకుడి పేరు అలెగ్జాండర్ డఫ్. అలెగ్జాండర్ డఫ్ మన భారతదేశానికి వచ్చి మన భారతదేశంలో అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటించాడు. మన దేశంలో ఆయన ఉన్నప్పుడు ఈ దేశ వాతావరణం ఆయనకు సహకరించక భయంకరమైన అనారోగ్యానికి ఆయన గురయ్యాడు.
తీవ్రమైన అనారోగ్యానికి గురవటం వలన మరణావస్థలో ఉన్న తాను మరలా తిరిగి తన దేశానికి వెళ్ళాడు. తాను భారతదేశాన్ని అయితే వదిలిపెట్టి వెళ్ళాడు, కానీ తన ప్రాణమంతా భారతదేశంలోనే ఉంది. భారతదేశంలో ఇంకనూ రక్షణ సువార్త అందక నశించిపోతున్న ఎన్నో వేల గ్రామాలున్నాయి, ఎంతో మంది మనుషులు ఉన్నారు అని మన భారతదేశం గురించి తాను ఎప్పుడు కూడా చింతిస్తూ ఉండేవాడు. ఎలాగైనా సరే భారతదేశానికి అనేక మంది మిషనరీలను పంపించాలని చెప్పేసి తాను అనుకున్నాడు. ఒకరోజు స్కాట్లాండ్ దేశంలో జరుగుతున్న ప్రెస్బిటేరియన్ సంఘ సర్వ సభ్యత్వ సభకు ఆయన హాజరయ్యాడు. ఆ సభలో ఆయనకు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి అవకాశం వచ్చింది. అప్పుడు ఆయన లేచి, భారతదేశంలో ఇంకనూ రక్షణ సువార్త అందక నశించిపోతున్న ఎన్నో వేల గ్రామాలున్నాయి, భారతదేశానికి మిషనరీలుగా వెళ్ళవలసిన అవసరత ఎంతో ఉన్నది, సువార్త కొరత భారతదేశంలో ఎంతో ఉంది, భారతదేశానికి మిషనరీలుగా వెళ్ళటానికి కొంతమంది మిషనరీలు కావాలి, మీలో ఎవరైనా ఆసక్తి ఉన్నవారు భారతదేశానికి మిషనరీగా వెళ్ళాలని అనుకుంటే మీరు లేచి నిలబడండి అని చెప్తే ఒక్కరు కూడా స్పందించలేదండి. భారతదేశానికి సువార్త ప్రకటించడానికి మీలో ఎవరు ముందుకు వస్తారు అని ఎంత అరిచినా కూడా ఒక్కరు కూడా ముందుకు రావట్లా. ఆయన ఎలుగెత్తి అరుస్తున్నా కూడా ఒక్కరు కూడా ముందుకు రాకపోగా ఆయన అరుచుకుంటూ అరుచుకుంటూ ఒక్కసారిగా అకస్మాత్తుగా కుప్పకూలి కింద పడిపోయాడు ఆ స్టేజ్ పైనే. అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. డఫ్కేమైంది, డఫ్కేమైంది అని చెప్పేసి వెంటనే డాక్టర్ని పిలిపించి అతనికి శస్త్రచికిత్స చేస్తారు. కొద్ది సమయం తర్వాత అతనికి స్పృహ వచ్చింది. కళ్ళు తెరిచి చూసి, నేను ఎక్కడున్నాను, నాకేమైంది, నాకేమైంది, ఇప్పుడు నేను ఎక్కడున్నాను అని చెప్పేసి పక్కనున్న డాక్టర్తో అంటాడు. అప్పుడు ఆ డాక్టర్ అంటాడు, మీకు తీవ్రమైన గుండెపోటు వచ్చింది, అందువల్ల మీరు కుప్పకూలిపోయారు, ఇప్పుడు మీకు రెస్ట్ అవసరం, దయచేసి మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అంటే అప్పుడు అలెగ్జాండర్ డఫ్ అంటారు, లేదు లేదు, నా అభ్యర్థన నేను ఇంకనూ ముగించలేదు, నేను వెళ్ళి నా అభ్యర్థనను ముగించాలి అని చెప్పేసి అంటే, లేదు, మీరు కదిలితే ఇప్పుడు మీ ప్రాణాలకే ప్రమాదం, మీరు దయచేసి రెస్ట్ తీసుకోండి, మీకు ఇప్పుడు రెస్ట్ అవసరం అని డాక్టర్ చెప్తా ఉన్నా కూడా అలెగ్జాండర్ డఫ్ ఏ మాత్రం వినడే వినడండి. నేను నా అభ్యర్థనను ముగించిన తర్వాతే రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి నన్ను దయచేసి స్టేజ్ దగ్గరకు పంపించండి అని చెప్పేసి డాక్టర్ సహాయంతో, మాడ్యులేటర్ సహాయంతో మళ్ళా అలెగ్జాండర్ డఫ్ స్టేజ్ మీదకి చేరతాడు. తాను స్టేజ్ మీదకి వెళుతుండగా అనేక మంది తమ కరతాళ ధ్వనులతో ఆయన స్టేజ్ పైకి ఆహ్వానిస్తాడు. మరలా ఆయన మైక్ తీసుకొని స్కాట్లాండ్ దేశంలో నుంచి కొంతమంది వ్యక్తులను విక్టోరియా మహారాణి భారతదేశానికి స్వచ్ఛంద సేవా నిమిత్తం పిలుపునిస్తే మీలో అనేక మంది యవనస్తులు మేము వెళ్తాము, మేము వెళ్తాము అని చెప్పేసి ముందుకు వస్తారు. రాజుల రాజు, ప్రభుల ప్రభు ఆయన యేసుక్రీస్తు ప్రభు తన సువార్త నిమిత్తం పిలుపునిస్తా ఉంటే మీలో అనేకులు ఎందుకు ముందుకు రావట్లేదు అని వారిని ప్రశ్నించినప్పటికీ కూడా భారతదేశానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళటానికి ఒక్కరు కూడా ముందుకు రానే రారండి. వెంటనే డఫ్ నిరుత్సాహపడకుండా స్కాట్లాండ్ దేశంలో ఉన్న తల్లిదండ్రులకు భారతదేశానికి సువార్త నిమిత్తం పంపించడానికి పిల్లలే లేరా అని చెప్పేసి వారి తల్లిదండ్రులు అన్నప్పటికీ కూడా వారు ఏమాత్రం స్పందించకుండా అలాగే కదలకుండా నించుంటారండి.
ఇక లాభం లేదు, నేనే వెళ్తాను, భారతదేశానికి మిషనరీగా నేనే వెళ్తాను, మరలా తిరిగి నేనే వెళ్తాను. నా ఆరోగ్యం సహకరించకపోయినప్పటికీ కూడా గంగానది ఒడ్డున నేను నివసిస్తాను, అక్కడే సువార్త ప్రకటిస్తాను, అక్కడే మరణిస్తాను. ఒకవేళ నా చావును చూసైన అనేక మంది భారతీయులు మమ్మల్ని ప్రేమించడానికి విదేశీయుడు ఒకడు వచ్చి మా కోసం మరణించాడు అని చెప్పేసి నా చావును చూసైనా సరే దేవుని యొద్దకు ఆకర్షించబడతారు అని చెప్పేసి అంటే అనేక మంది యవనస్తుల మాట విని కదిలించబడి భారతదేశానికి సువార్త నిమిత్తం మేము వెళ్తాము, మేము వెళ్తాము అని చెప్పేసి ముందుకు వస్తారండి. అలెగ్జాండర్ డఫ్ మరణించిన తర్వాత చాలామంది యవనస్తులు స్కాట్లాండ్ దేశంలో బైబిల్ కళాశాలలో తర్ఫీదు పొంది భారతదేశానికి మిషనరీలుగా వచ్చి మన భారతదేశంలో సువార్త అందని అనేక ప్రాంతాలకు సువార్తను అందించి అనేక మందిని దేవుని వైపుకు వారు ఆకర్షిస్తారండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సోదరి సోదరుడా, నేటికి మన భారతదేశంలో సువార్త వినక నశించిపోతున్న ఎన్నో వేల గ్రామాలు ఉన్నాయి, ఎంతో మంది ప్రజలున్నారు. వారందరికీ సువార్తను ప్రకటించవలసిన భారం, బాధ్యత మన మీద ఉంది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దండి. నేను ఇంతకు ముందు చెప్పా, యేసుక్రీస్తు ప్రభుని ఒక వ్యక్తికి పరిచయం చేయటం అంటే ఆ వ్యక్తికి నిత్యత్వాన్ని పరిచయం చేయటమే. మనం సువార్త ప్రకటించిన ప్రతిసారి యేసుక్రీస్తు ప్రభు సిలువ వ్యర్థం కాకుండా చూసుకుంటున్నామన్న సంగతి మీరు మరవద్దు. తెలంగాణ ప్రాంతంలో ఒక మారుమూల అడవుల్లో నివసిస్తూ ఉన్న ఛత్తీస్గఢ్ ప్రాంత ప్రజల దగ్గరికి మేము వెళ్ళాం ఒకరోజు. వారికి కావలసిన రైసు, వారికి కావలసిన నిత్యావసర వస్తువులను, వారికి కావలసిన కొన్ని బట్టలను, వారికి కావలసిన సామగ్రి అన్నిటినీ తీసుకొని నేను నా స్నేహితులు ఒకరోజు వెళ్ళామండి. వెళ్ళి వారికి కావలసిన నిత్యావసర వస్తువులన్నీ ఇచ్చిన తర్వాత, అమ్మ మీరు మాకు ఒక 15 నిమిషాలు సమయం ఇస్తే మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని మేము ఆశపడుతున్నాం, మీరు సమయం ఇస్తే కనుక మీతో కొన్ని మాటలు మేము పంచుకుంటామనంటే చెప్పండి అయ్యా అన్నారు వాళ్ళు. 15 నిమిషాల వరకు యేసుక్రీస్తు ప్రభుని గురించి ప్రకటించాం. అందరూ సైలెంట్గా వింటున్నారు. యేసుక్రీస్తు ప్రభుని గురించి ప్రకటించిన తర్వాత చివరిలో వారిని ఒక మాట అడిగినాం, ఈరోజు నేను ప్రకటిస్తున్న ఈ యేసుక్రీస్తు ప్రభుని గురించి ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా విన్నారా అని అడిగితే, ఆయన ఎవరో మాకు తెలియదయ్యా, ఆయన పేరు వినటం కూడా ఇప్పుడే మొట్టమొదటిసారి అని చెప్పేసి అన్నప్పుడు నేను ఆశ్చర్యానికి గురయ్యానండి. నేటికి యేసుక్రీస్తు ప్రభు పేరు వినని ప్రజలు భారతదేశంలో ఇంకనూ ఉన్నారా అని చెప్పేసి నాకు ఆశ్చర్యం వేసింది. వాస్తవమే, అది వాస్తవమే. నేటికి చాలా మంది ప్రజలు యేసుక్రీస్తు ప్రభు పేరు తెలియకుండా జీవిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు పేరు తెలియని గ్రామాలు మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు సువార్త వినక నశించిపోతున్న గ్రామాలు మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. సమాజం కొరకు, ప్రపంచం కొరకు యేసుక్రీస్తు ప్రభు ఏ త్యాగమైతే చేశాడో ఆ త్యాగమును గూర్చి తెలియని ప్రజలు నేడు సమాజంలో ఎంతో మంది ఉన్నారండి. వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించవలసిన భారం, బాధ్యత మన మీద ఉన్నదన్న సంగతిని మర్చిపోవద్దు. మన మట్టుకు మనం రక్షించబడితే సరిపోలేదు.
రక్షించబడిన మనం అనేక మందిని రక్షణలోనికి నడిపించవలసిన బాధ్యత ఒక క్రైస్తవుడి మీద ఉంది. రక్షించబడిన ప్రతి ఒక్క విశ్వాసి పని. అటువంటి ప్రదేశాల్లో కదా మనం డిజిటల్ చర్చిలు పెట్టాల్సింది, అటువంటి ప్రదేశాల్లో కదా సువార్త దండయాత్రలు చేయాల్సింది, అటువంటి ప్రదేశాల్లో కదా దేవుని గురించి ఎలుగెత్తి మనం ప్రకటించాల్సింది, అటువంటి ప్రదేశాల్లో కదా సువార్తను మోసుకుని వెళ్లాల్సింది. ఒక్కసారి ఆగి ఆలోచించండి. అటువంటి ప్రదేశాలకు ఎవరు వెళ్తారు? క్రీస్తుని విశ్వసించిన నువ్వు నేనే వెళ్ళాలి. మన చుట్టూ నశించిపోతున్న అనేక మంది ఆత్మలను రక్షించవలసిన భారము మన మీద మోపబడి ఉన్నదన్న సంగతిని మీరు మరవద్దు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభును విశ్వసించకుండానే మరణిస్తే క్రీస్తు అతని విషయమై చేసిన త్యాగం వ్యర్థమైపోతుంది అన్న సంగతిని మీరు మరవద్దు. అందుకని అపోస్తలుడైన పౌలు అన్నాడండి, యేసుక్రీస్తు ప్రభు సిలువ వ్యర్థము కాకుండా ఉండునట్లు మేము బోధించుచున్నాము అని చెప్పేసి అన్నాడండి. ఆయన సిలువలో చేసిన త్యాగానికి ఒక అర్థం రావాలంటే అనేక ఆత్మలు రక్షించబడినప్పుడే ఆయన సిలువలో చేసిన త్యాగానికి ప్రతిఫలం ఉంటుందన్న సంగతిని మీరు మరవద్దు. సువార్త ఒక్కసారి కూడా వినని అనేక ప్రాంతాలకు దేవుని వాక్యాన్ని ప్రకటించాలన్న ఉద్దేశంతో సువార్త అందని ప్రదేశాలకు మేము వెళుతున్నాం. వారికి కావలసిన నిత్యావసర వస్తువులను, వారికి కావలసిన వాటన్నిటిని ప్రొవైడ్ చేసి వారికి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాం. మీరు కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా సువార్త వినక నశించిపోతూ ఉంటే వారికి దేవుని వాక్యం చెప్పండి. మీకు దగ్గరలో ఎవరైనా సువార్త అందక నశించిపోతూ ఉంటే వారి దగ్గరికి వెళ్ళండి, వారికి దేవుని గురించి ప్రకటించండి. యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఏ త్యాగమైతే చేశాడో ఆ త్యాగాన్ని గురించి వారికి బోధించండి. మీరు సువార్త చెప్పడం వల్ల ఒక వ్యక్తి రక్షించబడితే ఆ ఆత్మ మీ ద్వారా రక్షించబడిందన్న సంగతిని మరవద్దు. దాని విషయమై పరలోకంలో మీకు గొప్ప ప్రతిఫలం ఉంటుందన్న సంగతిని కూడా మీరు మరవద్దు. ఒకవేళ మీరు వెళ్ళలేకపోతే వెళ్ళే వారికి సహకరించండి, వారిని పంపించండి. మీ చుట్టూ ఎంతో మంది రక్షణ సువార్త అందక నశించిపోతున్న వ్యక్తులు ఉన్నారు. మీ బంధువుల్లో, మీ స్నేహితుల్లో, మీకు తెలిసిన వారిలో సువార్త వినకుండా జీవితాలను, కుటుంబాలను పాడు చేసుకుంటున్న వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించవలసిన భారం, బాధ్యత మన మీద ఉన్నదన్న సంగతిని మరవద్దు. ఈ రోజు నుంచైనా నిన్ను గురించి తెలియని ప్రజలకు నిన్ను ప్రకటిస్తాను ప్రభువా, నిన్ను గురించి సాక్ష్యం ఇస్తాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకుని మీ జీవితంలో మీరు ముందుకు సాగండి. గొప్ప ఆశీర్వాదాన్ని మీరు మీ జీవితంలో చూడగలుగుతారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.